ఈరోజు నెల్లూరు జిల్లాలో దళితులకు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి ఆసరా నడుస్తూ ఉంది గతంలో తెలుగుసీ ప్రభుత్వంలో దళితులకు మీద దమనకారణం జరిగాయి వాటి మీద రోజు కూడా ఎవరు ఎవరు మెలపలేదు కానీ ఈరోజు ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత చిన్న చిన్న సమస్యలు జరిగినా కూడా ఉన్నతమైన సమస్యలనే ఈ యొక్క కుల అడ్డం పెట్టి మాట్లాడుతూ ఉన్నారు చాలా బాధాకర విషయం ఏంటంటే సరే పదివర్గంలో రోమీ చంద్రమోహన్ రెడ్డి గారు ప్రతిపక్షులకైనా అధికార పక్షులైనా దళితుల కోసం ఆయన గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోరాడాడు ఆయన దక్ష దళితుల సమస్యల మీద స్పందించిన ఉన్న వ్యక్తి ఏ రోజు కూడా ఏ సమస్య వచ్చినా అర్ధరాత్రి ఫోన్ చేసి స్పందించిన వ్యక్తి నిన్న దళిత సోదరులు కొంతమంది ప్రెస్ మీట్ పెట్టి శాసనసభ్యులు చంద్రమోహన్ రెడ్డి గారిని పట్టించుకోవట్లేదు దళితులు దళితుల సంరక్షణ చర్యలు చేయట్లేదు అని చెప్పి కామెంట్ కూడా చేస్తున్నారు దాని కన్నా ఈరోజు ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది దళితుల సమస్య నిన్న ఏ సబ్జెక్ట్ అయినా కూడా ఏ ఏ సమస్య తీసుకెళ్ళినా జిల్లాలో మొట్టమొదటి నిలబడి పోరాటం చేసే వ్యక్తి సరేపల్లి శాసనసభ్యులు సోమోహు గారు చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఏ సోదరుడు ధన్యా జరిగినా ఖచ్చితంగా ఆయన దగ్గర నేను తీసుకెళ్తాను ఏ సమస్యను తీసుకురా స్పష్టత ఇస్తాం ముత్తుకూరు ఘటన కూడా చాలా లోతుగా విచారించాల్సిన అవసరం ఉంది ఆ విషయం మీద కూడా పోలీసు అధికారులతో కూడా చర్చిస్తున్నారు అందుకని చెప్పని భవిష్యత్తులో ఈ దళితు సోదరులు అందరూ కూడా ఈ ట్యాప్లో పడకుండా వైసీపీ ప్రభుత్వంలో కొన్ని రాజ్యాంగ శక్తులు చాలా శక్తివంతంగా దళితులు ప్రభావం చేశారు అలా కాకుండా స్వయం పరిస్థితితో ఎదిగే విధానికి ప్రతి దళితు శోధరకు అండగా తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం ప్రభుత్వం పనిచేస్తుంది చెప్పని విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాం